చూపించా?
Okay.
Hi guys, this is Geetha Veerendra. Welcome to our channel.
ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ లైవ్ కి స్వాగతం అండ్ సుస్వాగతం. మీ ప్రశ్నలు మా సమాధానాలు episode 3 ఇది. ప్రీవియస్ 2 వీడియోస్ అయితే చేసాం. కొంచెం ఫన్నీగా ఉంటాయి వీడియోస్. కొంచెం కెమెరా యాంగిల్ అయితే మారింది, స్క్రీన్ అక్కడ ఉంది, కెమెరా ఇక్కడ ఉంది. కొంచెం అటు చూసామని మాట్లాడామని ఏమనుకోవద్దు. ఇంకా కొన్ని ఈ 2 వీక్స్ నుంచి యూస్ చేసిన అంటే అడిగిన క్వశ్చన్స్ అన్ని నేను ఈ లైవ్ లో చెప్తాను అనమాట. అంటే నేను అడుగుతాను, తను ఆన్సర్ చేస్తుంది.
Next
ఎందుకంటే ఇద్దరు ఛానల్ కాబట్టి ఒకరు అడగాలి, ఒకరు సమాధానం చెప్పాలి. ఎక్కువ తన వీడియోస్కి ఎక్కువ కామెంట్స్ వస్తాయి కాబట్టి, అంటే నా ఎక్కువ షార్ట్సే ఉంటాయి ఈ ఛానల్లో.
ఇద్దరు ఛానల్ అంటే
వీకే తెలుగు టెక్ ఛానల్ అయితే టెక్ రిలేటెడ్ ఉంటాయి అన్నమాట. ఇంకా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఎక్కువ మ్యాక్సిమం లేడీస్ కాబట్టి మనం క్వశ్చన్ అడగడానికి కూడా సిగ్గొస్తుంది అబ్బా. ఎందుకంటే హెయిర్ రిలేటెడ్ ఆ క్రీమ్లని ఈ క్రీమ్లని ఏమిటి ఉంటారంటే. ఆడియో వీడియో చెక్ చేసుకుంటాను ఒకసారి, ఎందుకంటే నాకు డౌట్ వస్తుంది. ఆడియో వీడియో చెక్ చేసుకుంటాను ఒకసారి, ఎందుకంటే నాకు డౌట్ వస్తుంది. ఓకే, బాగానే ఉంది.
బాగానే వస్తుంది.
ఇంకా ఫస్ట్ మేడం, మీరు పెట్టుకున్న హెయిర్ ఎక్స్టెన్షన్ లింక్స్ ప్రొవైడ్ చేయండి.
లింక్స్ ఆల్రెడీ ప్రొవైడ్ చేసే ఉంటాం. సో మీరేమని అడుగుతున్నారంటే కామెంట్ లో కూడా ఆ లింక్స్ అనేది పెట్టమంటున్నారు. ఓకే, పెడతాం.
లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ లో ఉంటాయండి. ప్రతి వీడియోకి ఏ ప్రోడక్ట్ అయితే యూస్ చేస్తారో దాని లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఉంటుంది. బట్ కొంతమందికి డిస్క్రిప్షన్ తెలియదు కాబట్టి ఈసారి నుంచి కామెంట్ సెక్షన్ లో కూడా పింక్ చేస్తాను. ఎందుకంటే ఛానల్ మొత్తం యాక్సెస్ చేసేది నేనే, వీడియోస్ తను తీస్తుంది, ఎడిటింగ్ లో కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా ఛానల్ టైటిల్స్ కానీ ఇవన్నీ నేను చూసుకుంటాను అన్నమాట, థంబ్నైల్స్ ఎడిటింగ్ కానీ ఇవన్నీ. గిస్మత్ అరబిక్ రెస్టారెంట్ వీడియోస్ చేశారు కదా బ్రో, అక్కడ వెజ్ లేదా? ఈ క్వశ్చన్ నాకే. వెజ్ లేదా అంటే నేను ఎప్పుడు ట్రై చేయలేదు బ్రో. అక్కడికి వెళ్తే మ్యాక్స్ అందరూ మండి బిర్యానీకి వెళ్తారనమాట. వెజ్ ఉండదు నాకు తెలిసి, నాన్ వెజ్ ఎక్కువ. మెనూ మీకు ఒకసారి ఆ వీడియోలో మెనూ కూడా పెట్టుంటాను, మెనూ ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు గొంగళ పురుగు వీడియో చేశారు కదా, దాంట్లో యూజ్ చేసిన సర్ఫ్ వాటర్ అనేది చీమలకు కూడా పనిచేస్తుందా? సర్ఫ్ వాటర్ చీమలకి ఏమవుతాయండి? గొంగళ పురుగులు అంటే ఆ సర్ఫ్ వాటర్కి ఎప్పుడో మేము చిన్నప్పుడు స్కూల్లో మా టీచర్స్ ఎప్పుడో చెట్ల మీద పోసినాయి అవి చూసి మేము చేసాం. కానీ మా ఓన్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది, మీకు వీడియో చేసాం కదా. సో చీమలకి వాటికి ఏం కాదు, మీకు ఓన్లీ గొంగళ పురుగుల వరకే పనిచేస్తుంది. ఈ రెండు క్వశ్చన్స్ నాకే వచ్చాయి. సూపర్.
బ్రో మీరు టైటిల్‌లో న్యూడిల్స్ అని పెట్టారు. న్యూడిల్స్ కదా! అని న్యూ డీల్స్ అని పెట్టానా? జస్ట్ అది స్పెల్లింగ్ మిస్టేక్ పడింది బ్రో. ఖచ్చితంగా కరెక్ట్ చేసుకుంటాను. Thank you suggest చేసినందుకు.
హ్మ్. Green bucket.
గుడివాడలో గ్రీన్ బకెట్ అని కూడా పెట్టారు. ట్రై చేయండి బ్రో. ఓకే బ్రో, ట్రై చేద్దాం. Green bucket, red bucket first video red bucket గురించి అంటే నేను గుడివాడలోనే చేశాను. అప్పుల్లో బాగుంది, ఉండే కొలది టేస్ట్ బాగాలేదని చాలా మంది చెప్పారనమాట. కామెంట్ సెక్షన్లో చూస్తా ఉంటాం కదా, గ్రీన్ బకెట్ కూడా పెట్టారంట. సో చూద్దాం. ఇక్కడ మాకు 25 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఎంత వస్తుంది, వెళ్ళి ట్రై చేస్తాను ఖచ్చితంగా మీరు అడిగినందుకు. చాలా బాగా చెప్పారు అక్క హెయిర్ ఎక్స్టెన్షన్
హెయిర్ ఎక్స్‌టెన్షన్స్ గురించి. హెయిర్ ఎక్స్‌టెన్షన్ చాలా మంది చాలా బాగా సపోర్ట్ చేశారనమాట.
హాయ్ అన్న.
సో, అందరికీ thank you.
SP biryani Nellore mutton వస్తుందన్న. మటనా? ఎస్పీ బిర్యానీ మటన్ కొన్ని పీసెస్ అయితే ఉండొచ్చు. ఆ వీడియోలో చూడండి బ్రో. ఎందుకంటే ఎన్ని రెస్టారెంట్స్ రివ్యూస్ చేశానో, ఎన్ని ఇది చేశానో గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టమే. డీటెయిల్గా వీడియోస్ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. Thank you for information. Kalaparru restaurants videos చేయండి బ్రో. చేద్దాం బ్రో ఖచ్చితంగా. Best budget Hanuman junction tiffins చాలా బాగుంది బ్రో. ఆపాల గురించి చేసిన వీడియో దాంట్లో బాగున్నాయి. ఈ మధ్య ఏంటంటే సూపర్ తోపు ఇవే ఉంటాయి అనమాట ఎక్కువ questions. So one by one చూస్తున్నాం, పిక్ చేసుకుని పక్కా పెట్టుకోవాల్సింది, బట్ అనుకోకుండా లైవ్ వచ్చాను అనమాట. Healthy foods rotis in Eluru ఆ వీడియో కింద అడుగుతున్నారు. అడ్రస్ ఎక్కడ బ్రో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్స్ప్లెయిన్ చేయలేదా బ్రో? అయితే డిస్క్రిప్షన్ లో మ్యాప్ లింక్ అయినా ఉంటుంది, లేదా మీకు అడ్రస్ చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి గుడి వెనకాల మొత్తం స్ట్రీట్ ఫుడ్ లైన్ అయితే ఉంటుంది అనమాట. అక్కడ వెనకాల అదొకటే ఉంది. నాకు బాయ్ హెయిర్ స్టైల్ ఉంది. సో మీరు చెప్పిన హెయిర్ ఎక్స్టెన్షన్ బాగుంది. ఓకే, ఏం చదువుతాం? ఆన్లైన్లో ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి? ఆన్లైన్లో అడుగుంటారు నాకు తెలిసి ఎక్స్టెన్షన్ గురించి కాబట్టి మేడం అది ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో ఎలా పెడతారో అలాగే పెట్టండి, లేదా మీ పిల్లలైనా అడగండి, వాళ్ళు పెట్టేస్తారు. దాని గురించి డీటెయిల్డ్గా వీడియోస్ అంటే కొంచెం కష్టం.
గొంగళి పురుగు వీడియోలు చూసాను. నాకు చాలా బాగా నచ్చింది. చాలా యూజ్ అయింది కూడా. Thank you. Subscribe కూడా చేసుకున్నాము అని ఒక సబ్‌స్క్రైబర్ అయితే పెట్టుకున్నారు. Thank you.
Happy married life. చాలా. రియల్ హెయిర్ సవరం ఎక్కడ దొరుకుతుంది మేడం? రియల్ హెయిర్ సవరం అంటే అది మీరు లోకల్‌లో ట్రై చేయాలండి.
అంటే
ఆన్‌లైన్‌లో మీకు సింథటిక్ హెయిర్ దొరుకుతుంది కానీ, ఇవి కొంచెం కష్టమేనండి.
సవరాలు నేసేవారుంటారు. అంటే బాగా ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా! ముసలవ్వలు వాళ్ళైతే బాగా నేస్తారనమాట. సో, వాళ్ళ దగ్గర చేయించుకోవడం బెటర్. మనం ఓన్‌గా ఎళ్లి చేయించుకోవడం బెటర్. ఎందుకంటే మనకక్కడ ఓన్ హెయిర్ దొరుకుతుంది. మనం ఇలా ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకుంటే మనకి సింథటిక్ హెయిరే దొరుకుద్ది. అది సింథటిక్ హెయిర్ ఒక్కోటి కూడా ఒరిజినల్ హెయిర్ లానే కనిపిస్తుంది. సో, మనం ఎళ్లి దగ్గరుండి చేయించుకోవడం better.
Very good madam. Looking very beautiful after గుండు అంట. గుండులో బ్యూటిఫుల్‌గా ఉన్నారని పెట్టారు. అంటే ఒకటండి, దేవుడికి మొక్కు నచ్చుద్ది.
ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా నచ్చుద్ది.
అలాగే దేవుడికిచ్చింది కదా! దాంట్లో బావుంది, బాగోపోవడం అంటే ఏముండదు. అది మొక్కంటే ఇంక మొక్కే అంతే. తను స్టే విజయవాడ ఫ్రైడ్ రైస్ గురించి వీడియో చేశాను. దాంట్లో టేస్ట్ బాగుందంట. బట్ ఇప్పుడు ఆ ఫ్రైడ్ రైస్ బళ్ళు అయన్నీ తీయించారు బ్రో. తీయించి 6 మంత్స్ పైన అవుతున్నట్టుంది. లాస్ట్ టైం వెళ్ళాను టేస్ట్ చేయడానికి. లేదు. Super. Super. Thank you. మీరు షార్ట్ హెయిర్ పోనీటైల్ హెయిర్ స్టైల్‌లో చాలా బాగున్నారు. షార్ట్ హెయిర్ స్టైల్స్ ట్రై చేయండి. ఆల్రెడీ షార్ట్ హెయిరే. ఇంకా షార్ట్ హెయిర్ స్టైల్స్ ట్రై చేయడం అంటే బాయ్ కట్స్, ఫిక్సీ కట్స్ ఇలాంటివి ట్రై చేయాలి. అప్పుడు ఇంట్లో వాళ్ళు మామూలుగా వేసుకోరనమాట.
అయినా నాకు షార్ట్ హెయిరే ఉంది కాబట్టి ఇంకా షార్ట్ హెయిర్ కట్ అయ్యి కొంచెం ఇంట్రెస్ట్ లేదనమాట. ఉన్న దాంట్లోనే కొంచెం ఎక్స్‌టెన్షన్ ఇలాంటివి చేద్దామన్న ఇంట్రెస్ట్‌తో కొన్ని వీడియోస్ అయితే చేశాను. మీకు అందరికి లాంగ్ హెయిర్ కట్ ఉందనుకుంటా. సో, అందుకనే ఇంకా షార్ట్ హెయిర్ కట్టే చేయండి అని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ thank you. నాకు షార్ట్ హెయిర్ కట్ బాగుంది అని చాలా మంది కామెంట్స్‌లో అయితే చెప్పారనమాట.
సో, మీ అందరికీ thank you.
Hair extension clips వల్ల నొప్పి ఏమన్నా వస్తుందా మేడం?
క్లిప్స్ అంటే అది జడ వేసుకునేలాగా ఉంది కదా! హెయిర్ ఎక్స్‌టెన్షన్ అదైతే కొంచెం పెయిన్ అయితే వస్తుంది. ఎక్కువ సేపు ఉంచుకోలేము. ఒక 1 అవర్ అయితే ఉంచుకోగలం. దానికి మించి ఉంచుకోవాలంటే కొంచెం తల దగ్గర ఇక్కడ పెయిన్ వస్తుందన్నమాట. అది నేను ఆల్రెడీ my hair extension అనే ఒక వీడియో అయితే చేశాను. దాంట్లో ఎక్స్‌ప్లనేషన్ కూడా ఇచ్చాను. ఈ హెయిర్ ఎక్స్‌టెన్షన్ వల్ల కొంచెం తల అయితే నొప్పొస్తుంది. But ponytail hair extension only clip లాగా ఉంటుంది కదా! అది పెట్టుకుంటే మాత్రం ఏ నొప్పి ఉండదు. కానీ కొంచెం కేర్ తీసుకోవాలి మనం అంతే.
ఓకే. లైవ్‌కి నోటిఫికేషన్ అందరికి వెళ్ళలేదనుకుంటా. మేబీ మనోళ్ళు ఎవరు రాలేదు ఇంకా. Pixie hair cut video upload చేయండి madam. Pixie hair cut video అయితే ప్రెజెంట్ ఏం లేదండి. నాకు తెలిసి. తన్నే అడగండి. ట్రై చేస్తా మరి ఏంటనేది తన ఒపీనియన్.
ట్రై చేసేదేం లేదు.
యాక్చువల్‌గా ఫ్యామిలీ లేడీస్ అంటే ఫిక్సీ హెయిర్ కట్ అనేది మన సైడ్ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారనమాట. అంటే షార్ట్ హెయిర్ అంటే గుండు చేయించుకున్న తర్వాత వచ్చిన హెయిర్ స్టైల్ వేరు గానీ, ఇలా ఫిక్సీ హెయిర్ కట్ అని ముందు ఇప్పుడున్న హెయిర్‌నే కట్ చేయించడం అనేది ఇంట్లో యాక్సెప్ట్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఉన్న మీరు అడిగారని చేయించాలని అనుకున్నా ఇంట్లో యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేయడం అంటే ఇప్పుడు నలుగురిలోకెళ్ళాలి ఏంటి అని అందరూ క్వెషన్ చేస్తారనమాట. ఇలా సబ్‌స్క్రైబర్స్ అడిగారు అని కట్ చేయించామని చెప్తాం కూడా బాగోదు కదా!
సో, ఇంకోటేంటంటే మన ఛానెల్‌లో హెయిర్ ఎక్స్‌టెన్షన్ గురించి ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి. Plus permanent hair straightening videos వస్తూ ఉంటాయి. నేను ఇంకోటేంటంటే చెప్పాలనుకుంటున్నాను. పర్మనెంట్ హెయిర్ ఎక్స్‌టెన్షన్ అనేది చేయించుకోవాలి అనుకుంటున్నాను. సో, మీ అందరికీ కూడా ఎక్కడ బెస్ట్ అనేది ఎవరికైనా తెలిస్తే గనుక నాకు కామెంట్‌లో తెలపండి. నేను ట్రై చేస్తా కంపల్సరీ అటు సైడ్ వెళ్ళి.
ఓకే. ఓవరాల్‌గా క్వెషన్స్ అవి గైస్. ఇంకా ఎక్కువగా హెయిర్ రిలేటెడే కాబట్టి నేను చెప్పేదేంటంటే ఇంకా రెగ్యులర్‌గా ఛానెల్‌లో వీడియోస్ వస్తూ ఉంటాయి. హెయిర్ రిలేటెడ్ వస్తాయి, ఫుడ్ రిలేటెడ్ వస్తాయి. అన్ని సెక్షన్‌లో మినిమమ్ వారానికి ఒక 2, 3 వీడియోలు పైనే వచ్చేలా ట్రై చేస్తాం. డైలీ వీడియో అంటే కొంచెం ఇబ్బంది. ఎందుకంటే 3 ఛానెల్స్ హ్యాండిల్ చేయాలి నేనే. ఎందుకంటే ఛానెల్ అప్‌లోడ్ చేసేది నేనే, ఎడిట్ చేసేది నేనే. తను పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పేరెంట్స్‌ని, ఇంట్లో చిన్నపిల్ల ఉంది, చెల్లి వాళ్ళ అమ్మాయి, వాళ్ళని చూసుకోవాలి. ఇయన్నీ ఉంటాయన్నమాట. సో, కొంచెం ఎడిటింగ్ చేయడంలో ఖాళీ ఉన్నప్పుడు హెల్ప్ చేస్తుంది. లేకపోతే మిగతా టైంలో అన్నిటిలో నేనే ఎడిట్ చేసుకుని పోస్ట్ చేసుకోవాలి కాబట్టి కొంచెం డిలే అవుతుంది అన్ని ఛానల్స్లో. కొంచెం సపోర్ట్ చేయండి. ఆ వ్యూస్ అన్నీ వస్తే మాకు కూడా బాగుంటుందని అనుకుంటున్నాం. అంటే ఫైనాన్షియల్గా కూడా ఛానల్ నుంచి కొంచెం ఇన్కమ్ అనేది జనరేట్ అయితే మాకు కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయాలనే ఒక ఇది ఉంటుంది. ఇది ప్రైమరీగా తీసుకోవాలనుకుంటే కనుక చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే సెకండరీగా రన్ చేస్తున్నాం ఛానల్స్ అనేవి. ప్రైమరీ ఇన్కమ్ సోర్స్ ఇదే అయితే కనుక డైలీ వీడియోస్ వస్తాయి అన్ని ఛానల్స్ లో. అలా చేద్దాం. మీ సపోర్ట్ ఉండాలి. ఛానల్ని ఇప్పటివరకు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేయండి. అలాగే చాలా మంది ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అనమాట. కొన్ని వ్యూస్ మిలియన్స్ వ్యూస్ కూడా ఉన్నాయి హెయిర్ ఎక్స్టెన్షన్ వీడియోస్ కి. 200K, 300K, 1 million views ఉన్న వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. బట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి వాళ్ళ కంటెంట్ నచ్చలేదా, లేకపోతే వీడియోస్ నచ్చింది అంటే అన్ని వ్యూస్ వచ్చినాయి అంటే నచ్చకుండా చూడరు కదా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం, మాకు కూడా ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ప్లస్ రివ్యూ యూనిట్స్ వస్తాయి, ప్లస్ మీకు కొన్ని గివ్ అవేస్ ఇవ్వడానికి అవుతుంది, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ చేస్తాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, Thank you for watching.
లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Next week live లో కలుసుకుందాం. Bye guys.
Bye guys.